Vamsi గారు, ఇందులో ఇందులో చిన్న పాయింట్, ఆయన చేసిన వ్యాఖ్యలను బట్టి ఆయన నేను క్రిస్టియన్ అని చాలా క్లియర్ కట్గా చెప్పినట్టు తెలుస్తుంది.
ఈ
ఇతర మతాలు నేను గౌరవించను అని కూడా, ఎందుకంటే డిక్లరేషన్ నేను ఇవ్వను అన్నారంటే యువత హిందూ మతాన్ని కానీ వేరే మతాలను నేను గౌరవించను ఒక ఫైనల్గా ఒక క్లారిటీగా చెప్పేసినట్టే అనుకోవచ్చు అంటారా?
అని నేను ఇదేమి దేశం, ఇదేమి హిందుత్వం, ఇదేమి దేశం అని ప్రశ్నిస్తున్నాడు కదా ఆయన. అంటే మత మార్పిళ్ళు చేయటం, బలవంతపు మర మత మార్పిళ్లకు పాల్గొనటం పాల్పడటం అనేటువంటి దేశం అవుతుందా? అలాంటి వాటిని అంగీకరించడానికి ముందుకు రావాలా?
రావాలా?
ఎవరి మతాలు ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉన్నటువంటి ఆ మత విశ్వాసాలను పాటించటం అనేటువంటిది తప్పు అవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలనుకున్నారు? ఆయన నాది నాది మానవత్వం అన్నారు, నా మతం మానవత్వం అన్నారు.
అవును,
ఏమిటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మతం మానవత్వం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి గారు ముందు గుండెపోటు అన్నారు, అది మానవత్వమా? తర్వాత రక్తవాంతులు అన్నారు, అది మానవత్వమా? లేక ఆయనని ఎవరో చంపేశారు అన్నారు, అది మానవత్వమా? చివరికి వాళ్ళ కుటుంబ సభ్యులే అత్యంత కిరాతకంగా గొడ్డలతో నరికి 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 చంపటం అనేటువంటిది అది మానవత్వమా? ఏది మానవత్వం? డాక్టర్ సుధాకర్ది అత్యంత కిరాతకంగా చేయటం మానవత్వమా? లేదా చాలా అంశాలు చాలా అంశాలు మనం చెప్తే ఏది మానవత్వం? ఇవాళ స్వయంగా సొంత చెల్లెలు ఆస్తులు పంపకాలు చేయలేదు, నాకు అన్యాయం జరిగిందని చెప్పని సొంత చెల్లెలు షర్మిల రోడ్డు మీదకి వచ్చి మరొక పార్టీ పెట్టి నిన్ను విమర్శిస్తుందే అంటే అది నువ్వు చేసినటువంటి తప్పు కాదా? అది మానవత్వం అవుతుందా జగన్మోహన్ రెడ్డి గారిది? లేక సొంత తల్లి తన రాజకీయంగా తను ఇటు కొడుకుకి అటు కుమార్తెకి చెప్పుకోలేక తాను దూరం జరిగి తను పూర్తిగా పక్కకి వెళ్ళిందే, అది మానవత్వం అవుతుందా?
చెప్పుకోలేక
ఏది మానవత్వం అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఆ మానవత్వం అనేటువంటి దానికి అర్థం ఏంటి?
ఏం లేదు.
ఏ రకమైనటువంటిది మానవత్వం అవుతుంది? ఒక నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఒక చంద్రబాబు నాయుడు గారిని యాభై నాలుగు రోజుల పాటు జైల్లో పెట్టావే, అది మానవత్వం అవుతుందా? ఏది మానవత్వం అవుతుంది? చంద్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన ఇంటికి బాడీ ఇంటికి రాకముందే నిన్ను ముఖ్యమంత్రిగా చెయ్యాలి అని చెప్పిన సంతకాల సేకరణ కార్యక్రమం జరిగిందే, తండ్రి శవం అక్కడే ఉన్నప్పుడు అది మానవత్వం అవుతుందా? ఏది మానవత్వం అవుతుంది? ఏ రకమైనటువంటి మానవత్వం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వం? ఏది మానవత్వం? హిందూ సాంప్రదాయాలను పాటించము అని చెప్పడం మానవత్వం అవుతుందా? లేక హిందూ క్రిస్టియానిటీల మధ్య ఒక వివాదాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేయటం అనేటువంటిది మానవత్వం అవుతుందా? ఏది మానవత్వం అవుతుంది? ఎక్కడ మానవత్వం అవుతుంది? నీతో పాటు పాదయాత్ర చేసి, నీతో పాటు కష్టపడి, నీతో పాటు పార్టీలో నిన్ను నడిపించి, నిన్ను గెలిపించి, నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే వాళ్ళకి ఒక్కరోజు కూడా సమయం ఇవ్వకుండా, వాళ్ళ ఒక్కరోజు కూడా కలవకుండా, వాళ్ళకి ఎక్కడా కూడా వాళ్ళకి ప్రాధాన్యత లేకుండా చేసినటువంటిది అది మానవత్వం అవుతుందా? లిక్కర్ అనేటువంటి ఒక లిక్కర్ స్కామ్ తయారు చేసి, దాంట్లో మందును తయారు చేసి, దాంట్లో అడ్డగోలు అనేటువంటి మందును తయారు చేసి, దాన్ని ప్రజలకు అమ్మించి, దాంట్లో విపరీతమైనటువంటి రాబడి చేసి, ఆ రాబడి చేసినటువంటి దాని ద్వారా ప్రజలకు ఇచ్చినటువంటి మందులో కల్తీ మందు జరిగి, ఆ కల్తీ మందుతో అనేక మంది చనిపోవటం, అనేక మంది ఆరోగ్యానికి ఆరోగ్యాలు చెడిపోవటం, అది మానవత్వం అవుతుందా?
ఏది మానవత్వం అవుతుంది? ఎవరన్నా కష్టంలో ఉంటే పోయి దానం చేశారా? ఏది మానవత్వం? ఎక్కడన్నా కష్టంలో పేదలు చదువుకోవటానికి మీరు విద్యా వ్యవస్థలు నెలకొల్పారా? అది ఏది మానవత్వం? లేక ఎక్కడైనా హాస్పిటల్స్ నెలకొల్పి పేదలకి వైద్య సహాయాన్ని అందించడానికి మీరేమైనా అడుగులు వేశారా?
Yeah
అదేనా అదేమన్నా ఎక్కడన్నా ఉందా మీరు చేసినటువంటి ఆ మానవత్వం? ఏది మానవత్వం? కుటుంబంలోనూ మీకు మానవత్వం కనపడలేదు, ప్రజల్లోనూ మీరు మానవత్వాన్ని పంచలేదు, అట్లాగే దేవుడి దగ్గర మీరు మానవత్వంగా వ్యవహరించలేదు.
yes
మీరు ఏ విషయంలో మానవత్వం? ఈ దేశానికి ఉన్న మానవత్వం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఉన్న మానవత్వం. ఎందుకు నీ ఈ దేశంలో ఉన్న ప్రజలకి ఈ దేశానికి ఎందుకు ఉన్న మానవత్వం అని అంటే, మీరు నలభై ఐదు వేల కోట్ల రూపాయల స్కాములు చేసి సిబిఐ ఈడీ కేసుల్లో క్విట్ ప్రోకాగా మనీ లాండరింగ్గా అనేక కేసుల్లో మీరు ఉన్నప్పటికీ కూడా మీకు మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేశారే, అది మానవత్వం, అది ఈ దేశానికి ఉన్నటువంటి గొప్పతనం, అది ఈ దేశానికి ఉన్నటువంటి ఆ గొప్పతనంలో మీరు ముఖ్యమంత్రి కాగలిగారు.
sir yeah
ఏది ఇన్ని ఆరోపణలు ఉన్నా, సంవత్సరంన్నర పాటు మీరు జైల్లో ఉన్నా కూడా మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేశారే, అది హిందువుల గొప్పతనం, ఇది దేశం గొప్పతనం, ఇది క్రిస్టియన్ల గొప్పతనం, ఇది ఈ గొప్పతనంగా ఇది భావించాలి.
yeah
మరి మిమ్మల్ని అంత చేస్తే మిమ్మల్ని అంత చేస్తే మీరేమంటున్నారు? నేను పాటించనంటున్నారు. ఈ దేశం పట్ల, ఈ హిందుత్వం పట్ల మీరు అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఎక్కడున్నది న్యాయం? ఏంటిది? ఆయన మాటల్లో ఎందుకో బ్యాలెన్స్ బ్యాలెన్స్ తప్పి మాట్లాడుతున్నారా అనేటువంటిది కూడా ఆలోచించాలి.
ద్వేషం ఉందండి హిందూ మతం మీద. యా yes
ఎక్కడ అంటే వారి ఆలోచనలను మనం చాలా లోతుగా గమనించాల్సిన అంశం ఉంది.
yeah
నిన్న కూడా వారు తిరుమల వెళ్ళకపోవడానికి మరొక కారణాన్ని చెప్పారు. ఇలా పెట్టి ఇలా చూపించి, ఇలా పెట్టి ఇలా చూపించి మాకు నోటీసులు ఇచ్చారంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పోలీసులు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళటానికి వీల్లేదు అని నోటీస్ ఇస్తే మరి మీడియాలో కవర్ అవుతుంది, మనం కవర్ చేసేవాళ్ళు మరి ఆడ వెళ్ళారనేటువంటిది ఉంటుంది.
yeah
మరి అది ఎక్కడ ఆయన చూపించలేదు. ఎక్కడో ఆయన కార్యకర్తలకి సెక్షన్ థర్టీ పెట్టి నోటీస్ ఇచ్చారట. అక్కడ తిరుమల వెళ్ళటానికి మీరు వేల మందిని తీసుకుని వెళ్ళి తిరుమలకు దండయాత్ర చేస్తే అది తప్పు అవుతుంది.
yeah
ఆ తప్పు అవుతుంది కాబట్టి తిరుమల వెళ్ళటానికి అది తప్పుగా భావించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు నిబంధనలకి అనుగుణంగా వెళ్ళండి అని చెప్పటం అది తప్పు అవుతుందా? అసలు మీకు నోటీస్ వచ్చినట్టుగా నోటీస్ వచ్చిందన్నారు. అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు, నోటీస్ ఒకసారి ఆ బయట వేయండి, ఆ బయట వేయండి, ఆ బయట ప్లే చేయండి.
yeah right
ఐదు సంవత్సరాలు తిరుపతి బ్రహ్మోత్సవాలకు దగ్గరుండి వస్త్రాలు నేనే సమర్పించా. పదిసార్లు పదకొండు సార్లు పోయిన తర్వాత ఈరోజు నేను తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను పోతానంటే నేను అడ్డుకుంటూ ఈ మాదిరిగా ఈ మాదిరిగా తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను పోకూడదు అని చెప్పి ఈ మాదిరిగా నోటీసులు ఇస్తూ సెక్యులర్ అనే పదానికి అర్థం తెలుసని అడుగుతా ఉన్నా. గుడికి పోయే వ్యక్తిని నువ్వు ఏ మతము అని అడుగుతా ఉన్నావు. ఏ మతము అని చెప్పకపోతే గుడిలోకి ఎంటర్ కాకూడదు అని అంటా ఉన్నావు. సెక్యులర్ దేశం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చట్ట వ్యతిరేక కార్యక్రమం చేశానని చెప్పడం కూడా సిగ్గేయాలి కదా. You will be the first citizen. చట్టాన్ని గౌరవిస్తామని ఓతు చేసావా లేదా? చట్టాన్ని ఉల్లంఘించారా లేదా? ఎవరైనా సరే అక్కడికి పోవాలంటే గౌరవించి తీరవలసిందే. అక్కడ పోయినప్పుడు నియమాల్ని, ఆగమ శాస్త్రాల్ని, ఆచారాల్ని, నిబంధనల్ని తప్పనిసరిగా పాటించాలి. ఇంత మునుపు మీరు రూల్ వైలేట్ చేస్తే మళ్ళీ చేయాలనా? ఇంత మునుపు చట్టాన్ని ధిక్రమించి మీరు బెదిరించి లోపలికి పోతే శాశ్వతంగా అధికారం అవుతుందా అది?
వచ్చినప్పుడు ఆలయ నిబంధనల ప్రకారం ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. ఈ డిక్లరేషన్ సంతకం పెట్టమని అడిగినాం జగన్మోహన్ రెడ్డి గారిని. ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారికే కాదు, అందరికీ వర్తిస్తుంది. ఈ డిక్లరేషన్ సంతకం పెట్టాల్సి వస్తుందని. ఒకవేళ ఈ డిక్లరేషన్ సంతకం
నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, ఏముంది? బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
నువ్వు మానవత్వం గురించి మానవత్వం గురించి మాట్లాడేటప్పుడు వెనకాతల పిక్చర్ వేసుకో. మీ బాబాయ్ హత్య గొడ్డలి పోటు గురించి ఒక పిక్చర్ వేసుకో, అప్పుడు మానవత్వం గురించి మాట్లాడదు. కానీ వెనకాతల ఇంకో పిక్చర్ వేసుకో. మానవత్వం గురించి నువ్వు మాట్లాడేటప్పుడు షర్మిల ఈరోజు రోడ్డుకి ఎందుకు నీ మీకు వ్యతిరేకంగా మాట్లాడుతుందో ఒక్కసారి ఆలోచించు.
ఆయన చెప్పిన దాంట్లో వంశీ గారు
మనం మనం ప్రజలకి చెప్పాల్సిన అవసరం లేదండి. ప్రజలకి మనకంటే కూడా వాళ్ళకి ఎక్కువ అవగాహన ఉంటుంది.
క్లారిటీ
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి మానవత్వము, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి ఒక క్రిస్టియానిటీ భావము లేదా హిందుత్వము, ఆయన అంశాలు ఏమిటి అనేటువంటి దాని మీద చాలామందికి ప్రజలకి క్లారిటీ ఉంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి హిందుత్వం మీద గౌరవం లేదు, హిందుత్వం పట్ల ఆయన వ్యతిరేకత భావన ఉంది అనేటువంటిది రెండోది అర్థమైంది. అదేవిధంగా హిందూ దేశం గురించి, ఆయన హిందూ మతం గురించి కూడా ఆయన అవమానకరంగా మాట్లాడుతున్నారు. మరి ఇలాంటి వ్యక్తి మరి తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో కూడా అటువంటి కల్తీకి, అటువంటి కల్తీ అడల్ట్రేషన్ జరగటానికి ఆయన ఎందుకు కారకుడు కాడు? ఆయనకి నిజంగా హిందూ ధర్మం మీద, హిందూ భక్తిత్వం మీద లేదా హిందూ సాంప్రదాయాల మీద ఆయన నమ్మకం ఉంటే ఆయన అటువంటి అడల్ట్రేషన్ జరగకుండా బాధ్యత తీసుకునేవాడు.
తీసుకో
మరి అసలు ఇలాంటి హిందుత్వం గురించి ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నారు అని అంటే ఇదేం దేశం, ఇదేం హిందుత్వం అని మాట్లాడుతున్నారంటే నిజంగా అసలు ఆ అడల్ట్రేషన్ జరగటానికి కూడా ఆయన కావాలని చేయించాడా అనేటువంటి అనుమానాలు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటి వరకు అలాంటి అనుమానాలు రాలేదు. అదేదో కింద స్థాయిలో జరిగినటువంటి ఆ బోర్డులో తీసుకున్న నిర్ణయాల వలన జరిగినటువంటి ఒక అంశంగా భావి భావిస్తున్నాం.
అవును. యా
కానీ ఆయన ఈరోజు నిన్న చేసినటువంటి ఆ కామెంట్స్ చూసిన తర్వాత అసలు ఈయనే కావాలని చెప్పని ఇలాంటి దీనికి కారణభూతుడయ్యాడా, ఇలాంటి అంశాలకి ఆయన వివాదానికి కావాలని చేయించేదానికి కూడా ఆయన భాగస్వామ్యం వ్యవహరించాడా, దీనికి ఏమైనా ఇతర దేశాల్లో ఉన్నటువంటి కొన్ని మిషనరీస్ యొక్క పాత్ర ఏమైనా ఉందా అనేటువంటిది కూడా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి.
ఎస్ సంస్థలు. యా.
మరి ఇలాంటి విషయంలో ఖచ్చితంగా మనం అది లోతుగా అధ్యయనం జరగాల్సినటువంటి అంశం.